నేను Reality nine eight one channel నుంచి మాట్లాడుతున్నాను. నేను విజయవాడకి దగ్గరలో ఉన్న మంగళగిరికి వెళ్ళి కొన్ని డ్రెస్సెస్ తీసుకొచ్చాను. అవి మీకు పరిచయం చేద్దామని ఈ రీల్ చేస్తున్నాను, వీడియో చేస్తున్నాను. అక్కడ బయట షాపుల్లో కంటే మంగళగిరిలో మనకి హోల్సేల్ రేట్కి తక్కువగా బాగా మనకి నచ్చింది బాగా ఎక్కువ అక్కడ తయారు చేస్తారు కదా మగ్గాల మీద. కొంత విజయవాడ దగ్గరలో ఉన్న సరౌండ్లో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది ఈ విషయము. కొంచెం దూరంగా ఉన్న వాళ్ళకి తెలియదు కాబట్టి అక్కడ నుంచి మనం తీసుకుంటే ఎంత తక్కువగా అంటే చాలా తక్కువ పడితే, అదే ఏరియా షాపుల్లో తీసుకుంటే రేటు ఎక్కువే ఉంటుంది. అందుకని మేము మాకు దగ్గర కాబట్టి మంగళగిరి వెళ్ళి షాపింగ్ చేసుకొచ్చాము. ఇది కాటన్ అన్నమాట. మంగళగిరి కాటన్లో నిజాం బార్డర్ అన్నమాట. చూసారా, ఇది ఇది వచ్చి మంగళగిరి కాటన్లో నిజాం బార్డర్. ఇది రెండు అంగుళాలు ఉంటుంది, రెండు అంతే, రెండు మూడు అంతే, అంతకు మించి ఉండదు. సింపుల్గా ఉంది కదా అని చెప్పి ఇది తీసుకున్నాము. చున్నీ ఏ డ్రెస్కైనా అందం ఇచ్చేది చున్నీ. ఇది బాటమ్ ప్యాంటు ఇట్లా బ్లాక్ డైమండ్స్ వచ్చి డిజైన్స్ ఇచ్చారు, డైమండ్స్. ఇవి నాకు డిజైన్స్ ఇవి ఇవి ఐడియా లేదు కానీ బాగుంది చూస్తానికి. ఈ ఇది దాని మీద చున్నీ మాట. చున్నీ చూడండి చాలా బాగుంది. ఏ డ్రెస్కైనా సరే చున్నీ అందం ఇస్తుంది, ఇంపార్టెన్స్ చున్నీకి ఇవ్వాలి అని నేను అనుకుంటాను. ఇదిగోండి చున్నీ. చున్నీ ఇది కూడా మంగళగిరి కాటనే. ఇది ఇది వచ్చి ఇక్కత్ బార్డర్ అన్నమాట. మంగళగిరి పట్టులో ఇక్కత్ బార్డరు. ఆ కాటన్ డ్రెస్ చూపించగా అది త్రీ పీస్ వచ్చినాయి. ఈ ఇక్కత్ మాట మాత్రం టూ పీసెస్. ఇక్కత్ బార్డర్ చూడండి, మంగళగిరి పట్టులో ఇక్కత్ బార్డర్, ఇది చున్నీ. మ్యాచింగ్ చున్నీ, చున్నీ చాలా బాగుంది.
పింక్ ఇచ్చాడు మధ్యలో, గ్రీన్ బార్డర్ ఇచ్చాడు. ఓకేనా? మేము వెళ్ళి మొత్తం ఒక ట్వంటీ ఫైవ్ డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. మేము వాటిల్లో మళ్ళీ గ్రేడింగ్ చేసుకొని నచ్చినవి తీసుకొచ్చాం అన్నమాట. ఇది లేటెస్ట్గా ఇప్పుడు వస్తుంది కదా జమ్దాని డ్రెస్ మాట. ఇది ట్రెడిషనల్గా బాగా బాగుంటుంది. కలర్స్ చూసారా, yellow and red Jamdani border. ఇది ఇది ఎన్ని సార్లు వాష్ చేసినా కూడా చెక్కు చెదరదు. చిన్న చిన్న ఈవెంట్లు ఉంటాయి కదా ట్రెడిషనల్ ఇవి, వాటికి వేసుకొని మనం సింపుల్గా వెళ్ళిపోవచ్చు, హెవీ కాకుండా. ఇదిగోండి చున్నీ, చెప్పాను కదా ఏ డ్రెస్కైనా అందాన్ని ఇచ్చేది చున్నీ అని. చూడండి, ఎల్లో ఇచ్చారు, రెడ్ సెంట్ ఇచ్చి ఎల్లో ఇచ్చాడు చున్నీ. ఇది చున్నీ నేను రివర్స్ వేసుకుని చూపిస్తున్నాను మీకు బాగా కనబడాలని. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చి ఇది మంగళగిరి పట్టులో కంచి బార్డరు. చున్నీ వచ్చి దీనికి స్పెషాలిటీ ఏంటంటే డిజిటల్ డిజిటల్ ప్రింట్ మాట ఇది. ఓకే, ఇది ఇది ఇంకొంచెం బార్డర్ పెరగచ్చు లెంత్, కంచి బార్డర్ అన్నమాట. మంగళగిరి పట్టులో కంచి బార్డర్. దీని చున్నీ స్పెషాలిటీ చూడండి ఎంత బాగుందో. ఏ డ్రెస్కైనా ఓ రెండు మూడు డ్రెస్సులకి మ్యాచ్ అవుతుంది కూడా ఈ చున్నీ. ఫ్లెక్సిబుల్గా కూడా ఉంది చూసారా. ఓకే, సెంటర్ ఇది కూడా టూ పీసెసే. మంగళగిరి పట్టులో కంచి బార్డరు. ఇది ఈ బార్డర్ కూడా ఇంకొంచెం లెంత్ పెరిగిద్ది. వంగపూ రంగు, కొంచెం వైట్గా ఉన్న వాళ్ళకి బాగుంటుంది అనుకుంటున్నాను నేను. ఇదిగోండి బార్డర్ అండ్ పింక్ ఇచ్చారు. ఇదేమో వంగపూ రంగు.
సెంటర్లో ఏమో పింక్, ఎండింగ్ ఏమో వంగపూ రంగు ఇచ్చారు. నేను అనుకున్నాను రివర్స్ చెప్పాను, కాదు ఇది కరెక్ట్. సెంటర్లో ఏమో పింక్ ఇచ్చి బోర్డర్ ఏమో వంగపూ రంగు ఇచ్చారు. ఇదిగోండి కంచి బోర్డర్, కొంచెం ఫంక్షన్స్కి ఎనీ ఫంక్షన్కి వేసుకుని తర్వాత ఎలాగో ఆ టైంలో ఇంకోటి చేంజ్ చేస్తారు కాబట్టి ఇవి వేసుకుని వెళ్ళచ్చు, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది జర్నీలో కూడా. ఇది చెప్పాను కదండి మంగళగిరి కాటన్లో నిజాం బార్డరు. ఇది ఇందాక ఒకటి చూపించాను, ఇది ఒక కలరు, రెండు తీసుకున్నాం. దీని చున్నీ కూడా సెంటర్ ఏమో వైలెట్ ఇచ్చారు, లాస్ట్లోనేమో ఇది గ్రీన్, పెసర గింజ గ్రీన్ అనుకుంటా. ఎలా ఉంది ఫ్రెండ్స్? మాకు డ్రెస్సులు సెలెక్ట్ చేయటానికి కనీసం ఒక ఐదు గంటల టైం పట్టింది. ఆ ట్వంటీ ఫైవ్ డ్రెస్సులోంచి మళ్ళీ చూసుకొని ఇది తీసుకొచ్చుకున్నాం. నెక్స్ట్ ఇది మంగళగిరి పట్టులో కంచి బార్డర్ అన్నమాట. ఈ బార్డర్ పెరిగిద్ది కొంచెం గ్రీన్ కలర్ యాస్టీస్. ఇది కూడా టూ పీసెసే. బార్డర్ చూసారా, చున్నీ బార్డర్ ఎంత వచ్చింది లెంత్. ఇది చున్నీ. ఇప్పుడు నేను వేసుకున్న ఇది కూడా మంగళగిరి దగ్గర నుంచి తీసుకున్నదే డ్రెస్. లైట్ కలర్ మీద ఆరెంజ్ ఇచ్చారు. ఓకే, ఫైనల్గా ఇంకొకటి ఉంది. ఇది కాటను, కానీ కలర్ ట్రెడిషనల్ కలర్. అలా ఇందాక ఎల్లో అండ్ రెడ్ చూపించా కదా, ఇది గ్రీన్ అండ్ రెడ్. దీని స్పెషాలిటీ ఏంటంటే చున్నీ, జార్జెట్ చున్నీ అన్నమాట. మనం చక్కగా ఇది జార్జి చున్నీ మెత్తగా స్మూత్గా ఉంటుంది. ఆ కాటన్ డ్రెస్ చున్నీ ఇదిగోండి చూడండి, ఇలాగ ఇలాగ మిడతలు మిడతలుగా వస్తుంది. ఇదైతే ఏముంది, చక్కగా నీట్గా ఇలా తీసేస్తాం. ఎట్లా కావాలంటే అట్లా యూజ్ చేసుకోవచ్చు. చూసుకోండి, నలగదు, ఇలా వేసుకోవచ్చు, బాగుంది నీట్గా. దీని స్పెషాలిటీ ఈ చున్నీ కలర్ కూడా బాగుందని తీసుకున్నాము. సరే, అంత దూరం వెళ్ళాం కదా అని ఒక మూడు చీరలు కూడా తీసుకొచ్చాము. షాపింగ్కి వెళ్ళామనుకోండి, ఒకటి కొంటాకి వెళ్తాము, కానీ ఒక నాలుగు వేసుకొస్తాము. ఇది మన లేడీస్కి ఉన్న అలవాటే కదా. కొంత లిమిటెడ్ బడ్జెట్ అని బయలుదేరుతాము, ఆ తర్వాత ఆ బడ్జెట్ డబుల్ అయిపోద్ది. ఇదిగోండి మంగళగిరి కాటన్ అన్నమాట. దీనికి కంచి బార్డర్, ఇది టెంపుల్ బార్డర్, దీనిలో టెంపుల్ బార్డర్ అంటారు దీన్ని. చూసారా, దీనికి ఇదే కలరు బ్లౌజ్ ఇచ్చారు, అవుట్ ఇచ్చారు. పళ్ళు ఇది. శారీ మొత్తం ఇలా సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చింది బార్డరు. నేను చెప్పేది టెంపుల్ డిజైన్ బార్డర్ ఇది. బాగుంది కదా, ఇది బార్డరు, బార్డర్ హైలైట్ చేస్తుంది, బార్డర్ హైలైట్ చేస్తుంది. చూడండి, కాటన్ అనేప్పటికీ ఇది ఇట్లాగా మెయింటైన్ చేయాలి. ఇంకొక శారీ బార్డర్ ఇచ్చాడు, ప్యారెట్స్ డిజైను, కలరు చూసి లైట్ కలర్ కదా బాగుంది, ఒకటి డార్క్ ఒకటి లైట్ అని చెప్పి తీసుకున్నాము. ఇదిగోండి బ్లౌజ్ పీస్ ఇది ఇచ్చాడు, ఈ కలరు.
బోర్డర్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా ఫంక్షన్ కలర్ బాగుంది, డిజైన్ బాగుంది అని చెప్పి, బార్డర్ కూడా చాలా చిన్నగా సింపుల్గా ఉంది అని చెప్పి ఇది తీసుకున్నాము. అసలు ఎంత నలపండి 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 నలపండి, ఏం లేదు, అలా అని నీట్గా ఉంది, చెక్కు జరగకుండా. జర్నీలో ఈవెంట్కి వెళ్ళేటప్పుడు జర్నీలో ఇది ఇదిగోండి విత్ బ్లౌజు. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఇది టాప్, ఇది లైట్ కలర్ గోల్డ్, ఈ ఫ్లవర్స్ వచ్చింది. మళ్ళీ స్మాల్ బార్డర్ కూడా. డ్రెస్సెస్ వీటిలో మీకు ఏది డ్రెస్ నచ్చింది, ఏ శారీ నచ్చింది కామెంట్లో కామెంట్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో మనం ఇక్కడే కలుద్దాం ఈ ఛానల్లోనే. Bye friends.